2021లో ఏపీ సిఐడి పోలీసులు అప్పుడు ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజును అరెస్టు చేశారు. ఆ సమయంలో తనను కొట్టారు అంటూ అప్పట్లో రఘురామకృష్ణంరాజు ఆరోపిస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా గత నెలలో కేసు కూడా పెట్టారు. గుంటూరు పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగానే A1గా అప్పటి CID chief Sunil Kumar, A2గా సీతారామాంజనేయులు, A3గా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, A4గా సిఐడి ఆఫీసర్ విజయపాల్, A5గా GGS superintendent Prabhavati, doctor Prabhavati మీద కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో విచిత్రమైన అంశాలు బయటకు తీసుకొని వచ్చారు మాజీ Aditional advocate general Sudhakar reddy. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ కేసులో ఏ స్థాయిలో లొసుగులు ఉన్నాయి, ఇది ఏ స్థాయిలో తప్పుడు కేసుగా నమోదు చేయబోతున్నారు అన్నది ఆయన వివరించే ప్రయత్నం చేశారు. ప్రధానంగా sudhakar reddy రెండు కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు. అదేంటంటే 2021 మే 14న రఘురామకృష్ణంరాజును ఆ రోజు సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లో సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. 2021 మే 14న సాయంత్రం 5 గంటలకు ఆ రోజు ఏపీకి తీసుకొని వచ్చారు. ఆ మరుసటి రోజు అంటే 2021 మే 15న, అంటే 24 గంటల్లోగా కోర్టు ముందు హాజరుపరచాలి కాబట్టి 15వ తేదీన ఆ మరుసటి రోజు సాయంత్రం 5 గంటలకు మెజిస్ట్రేట్ ముందు రఘురామకృష్ణంరాజును హాజరుపరిచారు. ఆ సమయంలో రఘురామకృష్ణంరాజు మెజిస్ట్రేట్ వద్ద తనను గుర్తు తెలియని వ్యక్తులు కొట్టారు, తన గదిలోనికి 5గురు ముసుగులు వేసుకొని రాత్రి 11 గంటల సమయంలో వచ్చారు, ఆ తర్వాత తనను తీవ్రంగా కొట్టారు అంటూ ఆ రోజు ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా గత నెలలో పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో రఘురామకృష్ణంరాజు ఏకంగా సునీల్ కుమార్ వచ్చి కొట్టారు, సీతారామాంజనేయులు వచ్చారు, విజయపాల్ వచ్చారు అంటే ఇలా పేర్లను కూడా ప్రస్తావించారు, వీళ్ళే మొత్తం చేశారు అని. దీన్నే sudhakar reddy ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగానే మిమ్మల్ని కొట్టేకి వచ్చింది సునీల్, సీతారామాంజనేయులు తదితరులు అయితే ఆ రోజు మెజిస్ట్రేట్ ముందు మీరు ఎందుకు చెప్పలేదు? ఆ రోజు మెజిస్ట్రేట్ ముందు మాత్రం వీళ్ళంతా ముసుగులు వేసుకొని వచ్చారు, పలానా వ్యక్తులను ముసుగులు వేసుకొని వచ్చారు, గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పారు. మరి 3 ఏళ్ల తర్వాత మాత్రం పలానా వ్యక్తులే వచ్చారని ఎలా చెప్తున్నారు? ఇది తప్పుడు కేసు, తప్పుడు ఫిర్యాదు. అంటే ఆ రోజు ఎవరు కొట్టారనేది మీకు తెలియదు, అసలు తెలియదు, అందుకని నిజం చెప్పారు. కానీ ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత ఎవరెవరినైతే కక్ష సాధించాలనుకున్నారో వాళ్ళందరినీ ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని sudhakar reddy ఒక అంశాన్ని, కీలకమైన అంశాన్ని తెరపైకి తెచ్చారు. దాంతోపాటు ఈ కేసు నమోదైన విధానాన్ని కూడా sudhakar reddy తప్పుపడుతూ ఉన్నారు. పెద్ద మిస్టేక్ చేశారు, కావాలని ఉద్దేశపూర్వకంగానే చేశారా లేకుంటే పొరపాటున చేశారా అని కూడా ఆయన అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత నెలలో 11వ తేదీన ఫిర్యాదు అందింది రఘురామకృష్ణంరాజు నుండి పోలీసులకు మెయిల్లో, గుంటూరు పోలీసులకి. అదే రోజు గుంటూరు పోలీసులు లీగల్ ఒపీనియన్కి ఆ రిపోర్టును పంపారు, ఆ కేసుని. లీగల్ ఒపీనియన్కి వెళ్ళడంతో లీగల్ టీం వెంటనే అదే రోజు 11వ తేదీనే ఇంకో పలానా సెక్షన్ల కింద కేసు నమోదు చేయండి అని సూచిస్తూ లీగల్ రిపోర్టును కూడా మళ్ళీ పోలీసులకు పంపించారు. దాని ఆధారంగా కేసు నమోదు చేశారు. sudhakar reddy చెప్తున్నది ఏంటంటే కీలకమైన అంశము, 11వ తేదీ ఫిర్యాదు అందింది, 11వ తేదీనే లీగల్ ఒపీనియన్కి పంపించారు. 11వ తేదీ లేకుంటే 12వ తేదీ లీగల్ ఒపీనియన్ రావాలి. అలా కాకుండా లీగల్ ఒపీనియన్ 10వ తేదీనే ఎలా ఇచ్చారు అంటే 10వ తేదీనే లీగల్ ఒపీనియన్ వచ్చినట్టుగా రాశారనేది sudhakar reddy చెప్తున్నారు. అసలు ఫిర్యాదు ఇవన్నీ 11వ తేదీ జరిగితే అంతకంటే ఒకరోజు ముందే మీరు ఎలా రిపోర్ట్ రాశారు, ఒపీనియన్, లీగల్ ఒపీనియన్ ఎలా రాశారు, మీరు ఏమైనా కలగన్నారా, లేకుంటే అంజనం వేశారా, లేకుంటే ఎలా తెలుసుకోగలిగారు? ఇదంతా ముందస్తుగా ప్రీ ప్లాన్డ్గా చేసిన ఒక వ్యవహారం, పూర్తిగా తప్పుడు కేసు ఇది అని sudhakar reddy చెప్తున్నారు. దీని ఆధారంగా గతంలో సుప్రీంకోర్టే ఒక కేసులో చెప్పింది, ఏ సాక్షినైనా సరే ఒక కేసులో 75 రోజుల తర్వాత విచారిస్తే కుదరదని. అలాంటిది ఇప్పుడు 3 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కేసు పెట్టి వీళ్ళందరినీ ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే కనీసం పోలీసులైనా ఆలోచించుకోవాలి కదా. రఘురామకృష్ణంరాజు ఎద్దు ఈనింది అనగానే నమ్మేయడమేనా, ఎద్దు ఎలా ఈనుతుంది అన్న పరిశీలన పోలీసులు చేసుకోరా అని sudhakar reddy ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ఒక బ్యాడ్ ప్రాక్టీస్ని, ఇలాంటి సాంప్రదాయాన్ని ఇప్పుడున్న పోలీసులు ఎంకరేజ్ చేస్తే రేపు ప్రొద్దున మీకు కూడా ఇలాంటి పరిస్థితే రావచ్చు. కాబట్టి ఇలాంటి తప్పుడు విధానాల్ని ప్రోత్సహించవద్దు, తప్పుడు కేసులు నమోదు చేయవద్దు అని కూడా sudhakar reddy చెప్తున్నారు. సో sudhakar reddy చెప్తున్న ప్రధాన అంశాలు రెండు ఏంటంటే, అరెస్టు చేసి ఆ మరుసటి రోజు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు రఘురామకృష్ణరాజు వీళ్ళ పేర్లు చెప్పలేదు, గుర్తు తెలియని వ్యక్తులు ముసుగు వేసుకొని వచ్చి మరీ నన్ను కొట్టారని చెప్పారు. అలాంటిది 3 ఏళ్ల తర్వాత ఈరోజు పక్కాగా సీతారామాంజనేయులు, సునీల్ కుమార్, విజయపాల్ వీళ్ళు కొట్టారని ఎలా చెప్పగలుగుతున్నారు? అప్పుడు చెప్పింది తప్ప ఇప్పుడు ఇది తప్ప అన్నది ఒకటైతే, మొత్తం లీగల్ ఒపీనియన్కే 11వ తేదీ పోలీసులు పంపిస్తే లీగల్ ఒపీనియన్ 10వ తేదీని అంత ఒక రోజు ముందే రెడీ చేసి పంపించడం ఏంటి అని కూడా sudhakar reddy ప్రశ్నిస్తూ ఉన్నారు. సో దీనిపైన అటువైపు నుంచి ఎలాంటి వర్షన్ వస్తుంది అన్నది చూడాలి.